అమ్మవారి దగ్గర దుర్గ ఏడుస్తూ నన్ను ఎందుకు చంపేయలేదు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఏడుస్తూ ఉంటుంది. అమ్మవారిని కాదు అడిగేది, నేను చెప్తాను అని ఒక అతను ముందుకు వస్తూ ఉంటారు. దుర్గ అతన్ని చూసి ఎవరా అని షాక్ అయిపోతుంది. ఆయన ముసుగు తీసేసరికలే తన మొహం అంతా కాలిపోయి ఉంటుంది. అమ్మవారు కాదమ్మా, నేను చెప్తాను, నువ్వు నన్ను నమ్ము అని అంటారు. దానికి నేను ఎలా నమ్మాలి నిన్ను అంటుంది. అక్కడే వాసు ఉంటారు. దుర్గా, నేను చెప్తున్నాను, నువ్వు నమ్మాల్సిందే, ఆయన ఎవరో కాదు మా నాన్నగారు ధర్మరాజు అని చెప్తుంది. ఆ ధర్మరాజు ఇంకా దుర్గకి ధనుంజయ్ వర్మని చంపింది ఎవరో చెప్పబోతూ జరిగిన కథ మొత్తం చెప్తూ ఉంటారు. ధనుంజయ వర్మ మెట్ల మించి దిగి వస్తూ ఉంటాడు. అప్పుడే ధనుంజయ వర్మ భార్య పూజ చేస్తూ ఉంటుంది. పూజ చేసుకుని హారతి పళ్ళెం తీసుకొని వస్తే ఆ హారతి తీసుకుంటే హారతి ఆరిపోతుంది. ఎందుకు ఇలా జరుగుతుందని కంగారు పడుతూ ఉంటుంది. నేను ఒక మంచి పని మీద వెళ్తున్నాను, వెళ్ళొద్దు అనొద్దు, నేను వెళ్తున్నాను అని చెప్తారు. అట్లా అయితే పురుషోత్తాన్ని తోడుగా తీసుకువెళ్ళండి, ఇద్దరు పురుషోత్తం మీ అన్నయ్యని జాగ్రత్తగా కంటికి రెప్పలాగా చూసుకొని తీసుకొని రా అని చెప్తుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతారు ధనుంజయ్ వర్మ. రక్షిత న్యూస్ రిపోర్టర్గా ఉంటుంది. ధనుంజయ్ వర్మని ఇంటర్వ్యూ చేయటానికి వస్తుంది. మీరు చాలా మంచి పనులు చేస్తుంది, పేదలకి ఇల్లు కడుతున్నారు అని అంటూ ఉంటుంది. దానికి అవును, మా ఇంట్లో అందరూ మా పూర్వీకులు కూడా పేదలకి సహాయం చేసేవారు అని ధనుంజయ్ వర్మ చెప్తూ ఉంటారు. ఈ ఇల్లు పేదల కోసమే అని చెప్తూ, ఈ ఇల్లు పేదల కోసమా అని అంటూ ఉంటే ఒక ఫోన్ కాల్ వస్తుంది ధనుంజయ్ వర్మకి. ఆ ఫోన్ కాల్లో షాకింగ్ విషయాలు వింటారు. రక్షితకి డౌట్ వస్తుంది. ధనుంజయ్ వర్మ వెళ్ళేటప్పుడు తన్ని వెంబడిస్తూ వెళ్తుంది. ధనుంజయ్ వర్మ పురుషోత్తం దగ్గరికి వెళ్తాడు. ధర్మరాజు ఇదంతా కూడా దుర్గకి చెప్తూ ఉంటాడు. ఇలాంటి నీచులిద్దరూ కలిసి ధనుంజయ్ వర్మని చంపేశారు. ధనుంజయ్ వర్మ మీద లేనిపోని విషయాలు ఎన్నో మీడియాకి చెప్పి నన్ను కూడా చంపడానికి ప్రయత్నించారు అని చెప్తూ ఉంటారు. మరి వీళ్ళిద్దరి విషయాలు తెలుసుకున్న ధర్మరాజుని, ఇన్ని విషయాలు తెలిసిన ధర్మరాజుని పురుషోత్తం రక్షితాల నుంచి కాపాడుతుందా దుర్గా? అసలు దుర్గ నెక్స్ట్ స్టెప్ ఏం చేయనుంది అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు తెలుసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు.